ఒకటి కాదు రెండు కాదు అనేక యుగాల క్రితం దట్టమైన అడవి సింహగఢ్ లో ఒక గొప్ప పులి అజయ్ మరియు ఒక శక్తివంతమైన సింహం విజయ్ జీవించేవి ఈ ఇద్దరూ తాము ప్రత్యేకమైన శక్తులు కలిగి ఉన్నప్పటికీ పరస్పర పగలు పెంచుకోలేదు అంతకు మించిన గొప్ప విషయం ఏమిటంటే వీరిద్దరూ మంచి స్నేహంతో మెలిగేవారు పులి అజయ్ తెలివిగా చురుకుగా ఉండేది సింహం విజయ్ గంభీరంగా గౌరవంగా ఉండేది ఒకరికొకరు సహాయం చేసుకోవడం కలిసి వేటాడడం ఒకే గుహలో విశ్రాంతి తీసుకోవడం గాఢమైన భరోసా పెంచుకోవడం ఈ ఇద్దరికి దినచరి అయిపోయింది అడవిలోని కొన్ని దుష్ట జంతువులకు ఇది భయం కలిగించింది ఎందుకంటే ఈ ఇద్దరి మిత్రులు కలిసి ఉంటే ఎవరికీ అధికారం దక్కదు గర్వంగా తలెత్తుకుని తిరగలేవు అందుకని వాటి మిత్రత్వాన్ని విచ్ఛిన్నం చేయాలని నక్క దుర్మతి తోడేలు తంత్ర మొసలి క్రోరక కాకి కుటిల వంటి బలదండ అనే జంతువులు కుట్రాలు చేయడం ప్రారంభించాయి ఒకరోజు నక్క దుర్మతి పులి అజయ్ దగ్గరికి వెళ్లి కలిసింది ఏంటి ఎలా నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పిపోదామని ముందు విషయం ఏంటో చెప్పు అది ముఖ్యమైనదో కాదు నేను చెప్తాను నీవు ఎంత శక్తివంతుడో తెలిసిన విజయ్ నీకు మించినవాడిగా అడవిలో పేరు సంపాదిస్తున్నాడు ఇది నీవు ఓర్పుగా చూస్తూ ఊరుకుంటే నీ గౌరవం తగ్గిపోతుంది అజయ్ నా స్నేహితుడు గౌరవం అవసరం లేని బంధం ఇదంతా అనవసరంగా ఊహించుకుంటున్నావు ఆ పులిరాజా నేను చెప్పేది మీ మంచి కోరే చెప్పావు గదా ఇక భయం అని అజయ్ కోపంగా కాంట్రించడంతో దొరమతి తల వంచి వెళ్లిపోయాడు తర్వాత తోడేలు తంత్ర సింహం దగ్గరికి వెళ్లి గుసగుసలాడాడు ఆ అజయ్ ఓడించాలని కోరుకుంటున్నాడట నిన్ను సవాల్ చేయడానికి సిద్ధమై ఉన్నాడట అది విని విజయ్ ప్రశాంతంగా నవ్వాడు అజయ్ నా స్నేహితుడు మా మధ్య పోటీ లేదు మేము కలిసి నరుస్తాం కలిసి జీవిస్తాం ఇక బయలుదేరు తంతర ఏమీ చేయలేక నిస్సహాయంగా వెళ్లిపోయాడు ఒక తెల్లవారుజామున మొసలి క్రూరక అజయ్ను నదీ తీరానికి పిలిపించింది నీటి దగ్గరకు రాగానే అజయ్ ను చుట్టుముట్టింది క్రోరకరిచిందుకు ప్రయత్నించింది కానీ ఆ శబ్దం విని విజయ్ వెంటనే అక్కడికి వచ్చి మొసలితో పోరాడాడు చివరికి దానిని వెనక్కి చూసి అజయ్ను రక్షించాడు అప్పటి నుండి వారిద్దరి మిత్రత్వం మరింత బలపడింది కాకి కుటిల ఆలోచించడం మొదలుపెట్టింది తన త్వరక ఆ సింహం పని స్నేహం వెలదేస్తానని మరింత దగ్గర చేశారే ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించి అది తెలివిగా పౌరం వేషం వేసింది అది ఎదుర్కుంటూ వెళ్ళి ఒక చోట అజయ్ ని కలిసి క్రూరమైన మాటలతో భ్రమ కలిగించే ప్రయత్నం చేసింది విజయం మీద ఉన్న అభిప్రాయాలను మారుస్తూ చిల్లర గొడవలు సృష్టించాలని అనుకుంది కానీ అజయ్ అంతడి చిన్న మాటలు విని తన మిత్రుడిపై విశ్వాసం పోగొట్టుకోడు నీ బుద్ధి చూస్తుంటే అని అజయ్ కుటీలను గుర్తించి దానిని అక్కడ నుండి తరిమేశాడు బలదండ మాత్రం రక్త పిపాసిగా ఉండేది అది నేరుగా వారిద్దరిపై దాడి చేయాలని నిర్ణయించుకుంది ఒక రాత్రి అది అజయ్ పైన దాడికి ప్రయత్నించింది కానీ అజయ్ కంటే ముందు విజయ్ దాడికి దిగింది వెంటనే పరుగులు పెట్టించారు తర్వాత ఇంకెప్పుడు ఆ దుష్టుల బాధ తప్పడంతో మిగిలిన జంతువులు చాలా ఆనందించాయి అజయ్ విజయ్ ఇద్దరూ ఎల్లప్పుడూ అడవిలోని అన్ని జంతువులకు న్యాయం చేస్తూ స్నేహం స్నేహబలం ఎంత గొప్పదో చూపిస్తూ సుదీర్ఘకాలం సుఖంగా జీవించారు వేసవి తన ప్రతాపంతో అడవిని పట్టి పీడిస్తూ ఉంది చెట్లు పొడిబారిపోయాయి కాలువలు ఎండిపోయాయి ఇంకిపోయిన నీటితో అడవిని విషాదం అలముకుంది దాహం తీరక జంతువులకి చాలా కష్టం వచ్చింది కొన్ని నీరు దొరకక చనిపోయాయి మరికొన్ని దారి వెతుక్కుంటూ వలసపోయాయి పక్షులు ఆకాశంలో ఎగిరే బలాన్ని కూలిపోయి నేలకే కుప్పకూలిపోసాగాయి ఇప్పుడు అడవంతా నిశ్శబ్దంగా మారింది ఈ సంకట స్థితిని ఎలా అధిగమించాలో మురుగరాజు ముఫాసాకి అర్థం కావడం లేదు సింభా చిన్న సింహం పిల్ల అయినా అందరికన్నా వేగంగా పరిగెత్తగలదు ఆలోచించను గలదు అడవిలో ఎవరో దానిని పెద్దగా పట్టించుకోరు కాని సింబాకి ఓ అలవాటు ఉంది అది పాత పుస్తకాలు చదవడం కథలు వినడం పెద్దల అనుభవాలను ఆసక్తిగా తెలుసుకోవడం ఒకరోజు సింబా పాత చెట్టు దగ్గర ఉన్న ఓ గుహలోకి వెళ్ళింది అక్కడ దానికి ఓ మూసి ఉన్న పుస్తకం దొరికింది దానిపైన స్పష్టంగా ఇలా ఉంది తిమింగలం చెరువు అడవి గుండె అది చూసి సింబ ఆశ్చర్యపోయింది తన చిన్నతనంలో విన్న ఓ చెరువు కథ గుర్తొచ్చింది ఒకప్పుడు అడవిలో నీటి కోసం తవ్వితే ఒక గొప్ప నీటి ఓట బయటపడిందని అది భూమి క్రింది పొరల్లో ఉండేదని ఆ కథ సారాంశం సింబాకి అప్పటి వరకు కేవలం కథే అనిపించిన ఆ విషయం ఇప్పుడు వాస్తవంగా అనిపించింది వెంటనే అది ఆ పుస్తకాన్ని తీసుకుని సమావేశమై ఉన్న పెద్దల వద్దకు పరిగెత్తింది మన అడవి కింద నీటి ఓటు ఉంది మనం అందరం కలిసి ఒక గొప్ప గొయ్యిని తవ్వితే నీరు మళ్ళీ పైకి వచ్చేస్తుంది అని చెప్పింది మొదట ఎవరూ దాన్ని పట్టించుకోలేదు ఇప్పుడు ఈ ఎండలో తవ్వడమా నీరు ఉంటుందా అసలు అన్న ప్రశ్నలు వచ్చాయి పిల్లల మాటలు ఎందుకు పనికిరాని మాటలు అని వెక్కిరించాయవి అయితే ముఫాసా మాత్రం తన కనుసైగతో సింహం పేలని పిలిచాడు సింబా ఈ పుస్తకం నీకెక్కడ దొరికింది తండ్రి గారు ఈ పుస్తకంలో ఉన్నది కథ కాదు ఇది మన అడవికి మళ్లీ నీరు తీసుకొచ్చే మార్గం మనం ప్రయత్నం చేయాలి మీరు చెప్పండి అందరూ నమ్ముతారు ఆ మాటలు విన్న ముఫాసా హృదయం పొంగిపోయింది తన బిడ్డలో ఉన్న ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ఒక చిన్న పంజా వెనుక ఓ పెద్ద అడుగు వస్తుంది మన అడవి మళ్ళీ పచ్చగా మారాలి అంటే ఈ చిన్న సింబా చూపిన మార్గంలో మనం నడవాలి సింబా చెప్పిన మాటలు జంతువులు పక్షులు శ్రద్ధగా విన్నాయి ఒక్కసారి మనం కలిసిపోతే ఎండ మన మీద గెలవదు మనం భయంతో వెనకడుగు వేస్తే నీరు తిరిగి రాదు కానీ మనం ధైర్యంగా నిలబడితే నీరు మన కాళ్ళ దగ్గరికే వస్తుంది సింబా చెప్పిన మాటలతో జంతువులలో ఆశ చిగురించింది మొఫాసా కార్యాచరణకు నాంది పలికాడు తవ్వకానికి ముందుగా ప్రతి జంతువు తమదైన శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించబడింది అంతే వెంటనే పని మొదలైంది ఏనుగులు భూమిని తవ్వడం మొదలుపెట్టాయి బంట్లు మట్టిని దోవరంగా తోలుతున్నాయి పక్షులు పైలుండి నీటి ఆనవాళ్ల కోసం గాలిస్తున్నాయి నక్కలు నేలపై నీటి వాసన పసిగట్టే పనిలో ఉన్నాయి సింబా మార్గాన్ని పరిశీలిస్తూ చిన్నదారులను గుర్తించే పనిలో ఉంది ప్రతి జంతువు తనదేని విధంగా సహకరించసాగింది అలా పది రోజులు దాటిపోయాయి అడవి మట్టిలో పగుళ్లు ఎక్కువయ్యాయి ఆకాశం నుండి ఎండవేడి మరింత కసిగా దూస్తోంది జంతువుల శరీరాలు అలసిపోయాయి ఏనుగులు గజగజలాడుతుండగా ఎలుగుబంట్ల చేతులు పట్టు వదిలేశాయి సింబా మాత్రం ఇంకా కాస్త ధైర్యంగా ఉన్నా అందరిలోనూ ఓ అనుమానుపు నీడ స్పష్టంగా కనిపిస్తోంది ఆ సమయంలో ఒక గొప్ప భయం తీసుకువచ్చాడు పులిరాజా అనే బలవంతుడు ముఫాసా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ గర్జించాడు నీ ప్రయత్నం విఫలమైంది ముఫాసా మా సమయం శక్తి అన్నీ వృధా అయిపోయాయి నీరు ఎక్కడ ఉంది మేము ఇంకెంతకాలం నీ కలల కోసం తవ్వాలి ఆవేశంతో కంగారుగా ఉన్న జంతువులు ఒక్కసారి మౌనం వహించాయి కొన్ని జంతువులు వెనక్కి తగ్గి ఆలోచన చేయడం మొదలు పెట్టాయి ఇది నీటి కోసమేనా లేక ఎవరో మోసగిస్తున్నారా అనే మాటలు వినిపించసాగాయి తాను తాగే నీరు తానే తెచ్చుకుంటానని ప్రకటించి వెళ్లిపోయిందా పులి దాని వెంట కొంతమంది వెళ్లిపోయారు సింబా ముందుకు వచ్చి అక్కడ ఉన్నవారితో ప్రశాంతంగా చెప్పింది అందరూ వినండి ఇది ఒక పరీక్ష కాలం మన బలానికి కాదు మన నమ్మకానికి ఒక్క అడుగు ముందుకు వేసినంత మాత్రాన గమ్యం రాదు కొన్నిసార్లు మన నమ్మకం చివరి అంచుల వరకు తీసుకెళ్తుంది అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది అంత ఆశ్చర్యంగా దాని మాటలు విన్నారు సింబా తన చిన్న చేతులతో మట్టిలో మళ్లీ తవ్వడం మొదలుపెట్టింది తర్వాత ముఫాసా కూడా వచ్చి మట్టిని తవ్వాడు వెంటనే పందిపిల్ల నక్క మొసలి ఒక్కొక్కరుగా వచ్చారు అలా మళ్లీ తవ్వే కార్యక్రమం మొదలైంది ఒక్కరోజు గడిచింది రాత్రి చీకటి పడిపోయింది అన్ని విశ్రాంతి తీసుకుంటున్నాయి అయితే అర్ధరాత్రి ఒక చిన్న చినుకు గడ్డిపై పడింది వెంటనే చేతిపై మరో చినుకు పడింది భూమిలోంచి చిన్నగా నీటి దార బయటపడుతోంది నీరు నీరు అంటూ ఎలుగు అరవగా గాలిలో పక్షులు కేలుతూ కేకలు వేయడం మొదలుపెట్టాయి చివరికి తిమింగలం చెరువు తెరుచుకుంది శుభ్రమైన చల్లని నీరు బయటకు వచ్చి ఓ చిన్న చెరువుగా మారింది అప్పుడు అడవి మొత్తం ఉత్సవంగా మారిపోయింది పెట్టలు మళ్లీ పాటలు పాడుతున్నాయి జంతువుల ముఖాల్లో నవ్వులు మెరిసిపోతున్నాయి ఎండను వారు తట్టుకోగలిగారు ఎందుకంటే వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వారికి కావలసినంత నీరు ఉంది అంతా సింబాని అభినందనలతో ముంచెత్తారు చివరిగా ముఫాసా గంభీరంగా ఇలా అన్నాడు ఇది నీటి విజయ కథ మాత్రమే కాదు ఇది మన ఐక్యత మన నమ్మకం మన పట్టుదల విజయ కథ ఈ పచ్చి ఎందుకంత అంత విచారంగా ఆ అయినా దాని కూడా నాకెందుకు ముందు నేను వచ్చిన పని ముగించుకోవాలి చెట్టు పడగొట్టే ముందు నేను చెప్పేది విను చెప్పేది అది తొరతరగా చెప్పే నాకు ఎక్కువ సమయం లేదు మేము ఎక్కువ రోజులు బతకలేమని అర్థమవుతుంది కానీ ఒక కలిష్యం గుర్తుపెట్టుకోండి ఏంటది మా ఆహారపు అలవాట్లు ఆహారపు గొలుసులో కీలక పాత్రను పోషిస్తాయి మీ లేదో కీటకాల నుండి కాపాడేది మేమే మీరు మమ్మల్ని ఏవేవో కీటకాల నుండి కాపాడటానికి నేను ఈ చెట్టు కొట్టడానికి సంబంధం ఏంటి ఎట్టయిన చెట్లు లేకపోవడంతో ఇప్పటికీ మా పక్షిరాజు రాబందులు అంతరించిపోతున్నాయి చచ్చిన జంతు కలేబరాలు మొత్తం కుళ్ళిపోయి నీటిలో కలవడంతో ప్రపంచంలో జలమంతా కలుషితమైంది అవునా ఈశ్వనా తెలుసా తక్కువ ఎత్తులో గూడు పెట్టి అలవాటు లేని గద్దలు కూడా అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నాయి అయ్యో పాపం ఈ భూమిపై అత్యంత అందమైన జీవితం మాదే అని పక్షుల ఎగరాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కానీ మనిషి చేస్తున్న పాపాలకు మాకు ఆహారం లేకుండా గూడు లేకుండా పోయింది నువ్వు చెప్పేది ఏంటంటే చాలా బాధగా ఉంది మీ పంటలను నాశనం చేసే క్రిములను మేము తినకపోతే ఒక్క ఆహారపు గింజైనా మీ చేతికి వచ్చేదా ఖచ్చితంగా వచ్చేది కాదు మరన్నీ తెలిసి మీరు చేస్తుందేమిటి ఏమిటి ఇది మాతో అంతమవదు మొత్తం ఆహార పొగలిసే అతలకుతలం అవుతుంది మీ మానవులు కర్మఫలం అనుభవిస్తారు మేము చెట్లను నరకడం వలన ఎంత వినాశనం జరుగుతుందా పక్షులకు హాని చేయడమే కాకుండా మాకు మేమే ఆపద కొని తెచ్చుకుంటున్నాం ఇలా జరగడానికి వీల్లేదు మార్పు నాతోనే మొదలు కావాలి పక్షి రక్షణకి పాటు పడుతున్న ప్రతి మానవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా ఆవాసాలు అడవిలో మాత్రమే కాదు అంతకన్నా ఒకప్పుడు ఒక చిన్న ఊరికి పక్కన ఓ అందమైన చెరువు ఉండేది అక్కడ చిన్న చేపలు కలువ మొక్కలు పచ్చని ప్రకృతి పరవశంగా ఉండేది ఆ చెరువులో ఓ బాతు తల్లి సొమ్మతల్లి తన ముగ్గురు పిల్లలతో ఉండేది వాళ్ల పేర్లు బాబు చిట్టి గోగు వాళ్ళు ఎంతో అల్లరి చేసేవారు నీటిలో తేలుతూ ఒక్కరిని తాకి మరొకరిని గెలకలేస్తూ హడావుడిగా ఉండేవారు వాళ్ళ అమ్మ అయిన వారిని ప్రేమగా చూసుకునేది ఒకరోజు సొమ్మతల్లి కోసం చెరువు బయటకు వెళ్లింది అక్కడే దురదృష్టవశాత్తు ఓ వేటగాడి వ్యూహానికి బలైంది అప్పటి నుండి సొమ్మతల్లి రాలేదు బాబు చిట్టి గోగు ముగ్గురు పిల్లలు తల్లికోసం ఎదురుచూస్తూ ఏడుస్తూ ఉండిపోయారు అప్పుడే చెరువు మరోవైపున ఉన్న కలువ మొక్కల మధ్య నుంచి ఓ తెల్లని కొంగ కనిపించింది ఆ కొంగ పేరు కలువమ్మ ఆ పిల్లల బాధను చూసి కలువమ్మకి మనసు కరిగిపోయింది అర్ధరాత్రి దగ్గరికి వచ్చి తన రెక్కలలో చుట్టేసి వారిని ప్రేమగా ముద్దాడింది తరువాత రోజు నుండి కలువమ్మ వారి కోసం చిన్న చేపలు పట్టిపెట్టింది వాళ్లతో ఆడించేది చిన్న చిన్న పాఖ్యాలు చెప్పేది బలంగా ఉండాలి ఎప్పుడూ కలిసి ఉండాలి అని ఒక రాత్రి చల్లని గాలి వీస్తుంటే ఓ ఆకలిగా ఉన్న నక్క చెరువు వైపు వచ్చింది అది దూరం నుంచి ఆ బాతు పిల్లలను గమనించింది ఇవ్వాళ మంచి విందే అనుకుని మెల్లగా దగ్గరికి వచ్చింది బాబు చిట్టి గోగు ముగ్గురు కూడా కలువమ్మ రెక్కల కింద నిద్రపోతున్నారు నక్క మెల్లగా దగ్గరికి వచ్చి ముందుగా బాబుని పట్టు పట్టబోతోంది అయితే కలువమ్మ ఒక్కసారిగా రెక్కలు విప్పి గొంతెత్తి అరవడం ప్రారంభించింది ఆ శబ్దానికి దగ్గర్లోనే ఉన్న రైతు లైటు పట్టుకుని వచ్చాడు నక్క భయంతో పరుగు పెట్టింది కలువమ్మ మళ్లీ తన పిల్లల్ని దగ్గరకు తీసుకుంది మోరల్ జాతికి రూపానికి తేడా లేకుండా ప్రేమించగల హృదయముంటే ఎవరైనా తల్లివలె మారవచ్చు